నమస్కారం, నా పేరు మొహమ్మద్ నిజాముద్దీన్. నేను గ్యారపల్లి హెడ్ క్వార్టర్లో ట్రాక్టర్ బ్రాండ్ కంపెనీలో సేల్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ప్రస్తుతానికి మనము బెగులూరు అనే గ్రామంలో ఉన్నాము. మండలం మాదేపూర్, జిల్లా జయశంకర్ భూపాలపల్లి. ఇది గాయ రమేష్ శ్రీనివాస్ అనే అన్నగారికి మనం ఈ సినిమా అనేది 10 రోజుల క్రితం డెమో ఇవ్వడం జరిగింది. దీని పనితనం ఎలా ఉందనేది అన్న యొక్క మాటల్లో తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే.
మీకు ఈ సినిమా అనేది డెమో ఇవ్వడం జరిగింది కదా అన్న, కొట్టించి ఎన్ని రోజులు అవుతుందన్న?
12 రోజులు అవుతుంది.
12 రోజులు అవుతుంది. దీని పనితనం ఎలా ఉంది, కొట్టక ముందుకు ఏమేమి ప్రాబ్లమ్స్ ఉండే, కొట్టిన తర్వాత మీకు ఎట్లా రిజల్ట్ వచ్చింది అనేది మీ పేరు చెప్పి తోటి రైతులకు చెప్పండి అన్న.
అన్న, మాది జయశంకర్ భూపాలపల్లి జిల్లా, మండలం మాదేపూర్, గ్రామం బెంగళూరు. మాది 25 సంవత్సరాల నుంచి నేను వ్యవసాయం చేస్తాను. అట్లా నారు బాగా ఎదిగింది,
నాలుగు మంచిగా వచ్చింది,
ఎదుగుదల మంచిగా వచ్చింది. ఇది అందరు కొట్టవలసింది. ఇది
అన్న. ఇప్పుడు దీంతో పాటు పక్కన వేరే మందు కూడా కొట్టారు కదా, దానికి దీనికి తేడా ఏమేమి గమనించాల?
డిఫరెన్స్ బాగున్నది.
డిఫరెంట్ బాగా వచ్చింది. ఏమేమి డిఫరెంట్ వచ్చిందన్న మీకు?
వాళ్ళకు ముడుతున్నది, నాకు ముడత రాలేదు, నల్లి రాలేదు.
నల్లి లేదు, ముడత లేదు, దోమ ఉండే అన్న ఇలా కొట్టినప్పుడు?
లేదు లేదు, దోమ ఉండే, దోమ ఉండే, దోమ ఉండే, దోమ క్లియర్ అయింది, దామెర పురుగు క్లియర్ అయింది.
ఏ దోమ ఉండే, దోమ కూడా క్లియర్ అయిందన్న?
మన ఇది పురుగు పురుగు అయితే స్టార్ట్ అవుట్ వెంబడే చనిపోయింది.
పురుగు క్లియర్ అయింది, పురుగు స్పాట్లో చనిపోయింది. ట్రిప్స్ కంట్రోల్ అయినాయి మీకు.
ఆ ట్రిప్స్ కంట్రోల్ అయ్యి వరకు అయితే ముడత రాలేదు, ఇక రాలేదు.
ముడత ఇంతవరకు రాలేదు. కొట్టించి 12 రోజులు అవుతుంది.
12 రోజులు అవుతుంది,
12 రోజులల్లా మీరు ముడత మందు కానీ దోమ మందు కానీ ఏమైనా పిచికారీ చేసి రన్న ఇందులో వారం వరకు ఆగేటట్టున్నది అన్న మందు కొట్టకుండా?
ఏం చేయలేదు. ఆగుతుంది ఆగుతుంది ఆగుతుంది.
వారం వరకు
15 రోజులు మాత్రం మనం కంటిన్యూ మంచిగా ఆగుతుంది. ఏ మందు పిచికారీ అవసరం లేదు ఇక.
ఈ సినిమా కొడితే మనం 15 రోజుల వరకు ఆపేటట్టు ఉన్నది.
ఏ మందు అవసరం లేదు. వేరే మందు కొట్టుకోవచ్చు కానీ ఈ మందు మాత్రం కొట్టరాదు.
తోటి రైతులు వాడచ్చు అన్న ధైర్యంగా?
ఏ మస్తు వాడచ్చు.
ఓకే అన్న, మీరు కూడా మన ఊర్లో జరిగిన మన తోటి రైతులందరికీ కూడా చెప్పండి అన్న, మంచి లాభం జరుగుతుంది అందరికి కూడా.
ఏ చెప్తాం ఏ.